నమస్కారం. ఈరోజు మా మిత్రుడు డాక్టర్ జాఫర్ గారు విజయవాడ నగరం డోర్నకల్ల రోడ్లో ఆటిజం చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ని ప్రారంభించి 1 ఇయర్ అవుతుంది. మరి ఈ 1 ఇయర్లో కూడా పిల్లలకి, ఎంతోమంది పిల్లలకి వారు ఈ సెంటర్ ద్వారా సేవలు అందించడం జరిగింది. మరి ఈ హాస్పిటల్కి, ఈ సెంటర్కి నేను విచ్చేస్తే, గతంలో కూడా 2-3 సార్లు ఇక్కడికి విచ్చేసి ఆ పిల్లల్ని చూడడం జరిగింది. మరి ఈ పిల్లలందరూ కూడా చాలా ఉల్లాసంగా ఇక్కడికి వచ్చిన కాడి నుంచి వాళ్ళకున్న బాధని చెప్పుకోలేక, మాటలు రాక ఎంతో ఇబ్బంది పడుతుంటే, వాళ్ళు ఉన్న లోపాలని చెప్పుకోలేక, అంటే మానసిక ఇబ్బంది పడుతున్నారు. ఇది మానసిక రోగమైన అంటారు దీన్ని. గతంలో మనకి మేనమామ పిల్లల్ని చేసుకుంటేనో మేనరికం చేసుకుంటేనే వచ్చేది. ఈరోజు పిల్లలు టీవీలకి, ఫోన్లకి, ల్యాప్టాప్లకి అలవాటు పడి, ఆ అలవాటు కూడా తల్లిదండ్రులే చేస్తున్నారు. గొడవ చేస్తున్నారని ల్యాప్టాప్ ముందో, లేకపోతే ట్యాబ్ ముందో, ఫోన్ ముందో, టీవీ ముందో పిల్లల నుంచేసి మీ పనిలో మీరు బిజీగా ఉంటే ఆ పిల్లలకి మానసిక రోగం వచ్చి బ్రెయిన్ డెవలప్మెంట్ అవ్వక ఆ బ్రెయిన్లో అదే ఉండి చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. కాబట్టి డాక్టర్ జాఫర్ గారు ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టారు మానసిక వికలాంగులకని. మరి మీ పిల్లల్ని మానసిక వికలాంగులు చెయ్యబాకండమ్మా. మీరందరూ కూడా మీ ఉద్యోగం ఉంటే ఆ ఉద్యోగం చేసుకుంటూ పిల్లల్ని పెద్దలకు అప్పు చెప్పడమో, లేకపోతే ఇంట్లో పెద్దల్ని పెట్టుకోవడమో ఏదో చేసుకుంటే ఆ పిల్లలు డెవలప్ అవుద్ది, బ్రెయిన్ డెవలప్ అవుద్ది. అదంతా బ్రెయిన్ మీద పడి వచ్చిన మాట వెనక్కి వెళ్ళిపోయి మాట రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నేను ఇది చూశాను కాబట్టి ఈ సోషల్ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా. తల్లిదండ్రులందరూ కూడా పిల్లల్ని ఫోన్లకి, టీవీలకి ఎడిట్ చేయండి మా డాక్టర్ గారి ద్వారా మీ అందరికీ నా సూచన.